దళితులంటే ఎంపీ మార్గానికి భరత్ కు చిన్నచూపని 41వ డివిజన్ దళిత నాయకుడు మర్రి పుష్పరాజ్ ఆరోపించారు. గురువారం రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల కోటిలింగాలపేటలో జరిగిన వైకాపా చేరిక కార్యక్రమం వార్డు ఇన్ఛార్జ్ లేకుండా జరిగిందని తప్పుపట్టారు. పార్టీలో చేరి తేనే లంక భూములకు పట్టాలు ఇస్తామని ఎంపీ అనడం బెదిరింపు కాదా అని ప్రశ్నించారు. ఇదివరకే పార్టీలో ఉన్న వారికే మళ్లీ కండువాలు వేసి మళ్లీ చేర్చుకోవడం ఏమిటని ప్రశ్నించారు. అక్కడ ఉన్న బిచ్చగాడికి కూడా పార్టీ కండువా వేసి చేర్చుకున్న వారి జాబితాలో కలిపేశారని ఆరోపించారు. తాము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని, స్థానిక నాయకులతో సంబంధం లేకుండా ఇలాంటి విధానాలతో ఎంపీ వర్గ పోరును ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు.
మనిషికి 3000 అడిగితే 1000 రూపాయలు 500 ఇస్తే ఆ కార్యక్రమం జరిగిందండి. ఒక పెద్దగా అసలు ఏం జరుగుతుంది, కార్యక్రమం ఎవరు డీల్ చేస్తున్నారు, అక్కడ ఏంటి లోటుపాట్లు ఏం చూసుకోవాలని బాధ్యత మీకు లేదా? ఎంపీ గారికి ఉండాలి కదా, లోటుపాట్లు చూసుకోవాలని బాధ్యత ఎంపీ గారికి ఉండాలి. ఈ చివరి ఒక అతను ఉన్నాడు, బెగ్గర అతను, ఆ బెగ్గర కూడా కొనివేస్తారు. సరే, నేనంటే చూసుకోవాలని చెప్తున్నా
ఇది తప్పని తెలిసినప్పుడు మీ అంతర్గత విషయం మీరు ఎంపీ గారితో మీ పెద్దలతో చర్చించుకున్నారా? మరి ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటి?
సార్. ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఇదే సార్, మాకు తెలియకుండా ఇలా జరుగుతున్నాయి కాబట్టి ప్రెస్ మీట్ పెట్టాను సార్.
అది కాదు, మీరు ఒక శ్రీకాకుళం వారసుగా, జక్కంపూడి వారసుగా మీరు ఎంపీని ఆరోపిస్తున్నారా? ఈ పార్టీ అంతర్గత పార్టీ పెద్దలు మీరు ఎంపీ శ్రీకాకుళం
అదే సార్, మీకు స్టార్టింగ్ అదే చెప్పాను సార్. సార్ ఇదైతే తెలియదని నేను ఎవరికి చెప్పలేదు. ఇది స్థానికంగా నా సమస్య, మా కోటిలింగాలపేటలో దళితుల సమస్య. నేను దళిత పెద్దగా నేను మాట్లాడక వచ్చాను అంతే తప్ప.
మీ పైకి మీరు సమస్య అని చెప్తున్నారు కానీ పార్టీ ఆయన మీద ఆరోపణ చేస్తున్నారు. మరి
మరి ఆయనే కదా సార్ చేసిన తప్పు.
అంతే కదా.
పార్టీ పరంగా సెటిల్ చేసుకోవడానికి లేదు సార్.
ఎవరి మాట వింటాడు ఆయన?
ఎవరు మాట వింటారు సార్? ఆయన ఒకరి మాట అనేది ఇంత దాకా రాదు కదా సార్. డిసిషన్ ఎవరు
ఆయన ఓ చూపులా చూస్తున్నారండి మమ్మల్ని అందరినీ, దళితుల్ని. ఆయన ఏమి ఎవరి మాట వింటాడు?
దళితులు అంటే చాలా చిన్న చూపు ఉంది సార్. మెయిన్ దళితులు పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో చాలా తీవ్రంగా ఉంటుందండి. ఇది పక్కన పెడితే సార్ మాకు బాధ కలిగింది సార్. పార్టీ ఇలా చెడ్డ పార్టీలో ఉన్న వాళ్ళు జాయిన్ చేసుకోవడం ఏంటి సార్? ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న టీడీపీలో ఉన్న వాళ్ళే జాయిన్ చేసుకుంటే అందమండి. పార్టీలో ఉన్న వాళ్ళే మళ్ళీ పార్టీలో జాయిన్ చేయడం, అది లేడీస్ ఇంట్లో లేడీస్ వచ్చి వాళ్ళు తలొక 500 వేసుకుంటే కానీ కార్యక్రమం చేయలేదండి అక్కడ. నాకు అదే బాధ సార్. అందరూ నా దగ్గరకు వచ్చి బాధపడితే నాకు బాధ వేసి ప్రెస్ మీట్ పడడం జరిగిందండి. వాళ్ళందరూ ఏంటంటే ఆశపడి వచ్చారు.
ఏ గుర్తింపు లేకుండా అలా తిరుగుతున్నాం సార్ మేము. మా భర్త గారు కాదండి ఆయన, భర్త గారు మీ భర్త గారు అంటారు.
మీ పార్టీ అని మీ భర్త అన్నాం, మీ పార్టీ.
కోఆర్డినేటర్లు ఉన్నప్పుడు చాలా చక్కగా ఉండేది సార్. రౌతు సూర్యప్రకాశ్ ఆయన జాయిన్ అయ్యాడు సార్, ఆయన ఉన్నప్పుడు జాయిన్ అయ్యాడు మేము. నా పేరు మరి పుష్పరాజ్, నాది కోటిలింగాలపేట. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం వర్గపోరు కాదు, ఇది రాజకీయ పరంగా నేను పెట్టలేదండి. ఓన్లీ కోటిలింగాలపేట దళితుడిగా నా బాధను చెప్పుకోవడానికి నేను ప్రెస్ మీట్ పెట్టానండి. మరి ఈరోజు నిన్న కాక మొన్న జరిగిన పార్టీ జాయినింగ్లో ఒకటే చెప్పానండి నేను, బెదిరింపులతో పార్టీలో చేర్పులు, దళిత అమాయక దళితులతో ఆటలు.
ఇది చేసిన ఎంపీ గారు, కేవలం ఎంపీ గారి కోసమే నేను ప్రెస్ మీట్ పెట్టానండి. ఇప్పుడు దాకా గుర్తు రాలేదండి. ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఈయనకి వార్డులన్నీ గుర్తొచ్చి వార్డులోకి వచ్చి వార్డులో ఎవరికి చెప్పకుండా, పెద్దలు ఎవరికి చెప్పకుండా ఎవరో ఒక వ్యక్తి, పనికిరాని వ్యక్తిని తీసుకుని వచ్చి అతని ద్వారా ఇక్కడ పేటలో జాయిన్ అవ్వడానికి, పేటలోకి ఎవరో పెద్దలు లేరా అండి? పెద్దలు ఉంటారు కదా, వాళ్ళ సమక్షంలో మాకు చెప్పి మాకు ఇంటిమేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేసుకోవడం అనేది కరెక్ట్ కాదండి. ఒక స్థాయిలో ఉన్నప్పుడు దానికి తగ్గట్టు మీరు ఉండాలి. ఎవరు పడితే పిలితే వచ్చాడు చేసుకోవడం, పార్టీలో వాళ్ళు జాయిన్ చేసుకోవడం ఏంటండి? అయినా ఆల్రెడీ పార్టీలో ఉన్న వాళ్ళు మళ్ళీ పార్టీలో జాయిన్ చేసుకోవడం ఏంటండి? మా ఆధ్వర్యంలో పార్టీలో మేము ఎప్పుడో జాయిన్ చేసుకున్నాం. నాకు అందరూ బంధువులే అక్కడ, మేమంతా ఒకే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాం. నెక్స్ట్ మరి రాజమండ్రి సిటీ కూడా మేము తెచ్చుకోవాలని చాలా కోరుతున్నాం. కానీ మీరు చేసే పని ఏంటండి? ఒక స్థాయిలో ఉండి మీరు అందరినీ కలుపుకొని వెళ్ళిపోవాలి తప్ప ఇలా దళితుల పట్ల చిన్న చూపు ఉండకూడదండి. ఒక సమస్య కోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు సమస్యను పరిష్కరించాలి. పరిష్కరించకుండా ఇది మీరు ఇందులో జాయిన్ అవ్వండి, నా సమక్షంలో జాయిన్ అవ్వండి, నా సమక్షంలో జాయిన్ అయితే అప్పుడు మీకు ఇలా నేను పట్టాలు ఇస్తాను, జాయిన్ అవ్వండి పట్టాలు ఇచ్చేస్తాను.
బెదిరించి మరీ జాయిన్ చేయించుకోవడం.
లేదు, ఆ సబ్జెక్ట్ అసలు మాట్లాడలేదు. ఉద్యోగాలు అంటే అది కూడా మీరు ఫైట్ చేసుకోవాలి. ఏదైనా ఫైట్ చేసుకోవాలంటే మా మీద తిరిగి కేసులు, ఇది కరెక్ట్ కాదని ఎంపీ గారు. సరే, ఈ కార్యక్రమం చేయడానికి ఒక్కొక్కరు మనిషికి 1000 రూపాయలు 500 వేసుకున్న మనుషులు కూడా ఉన్నారండి. 500 అంటే ఇంట్లో వాళ్ళకి భోజనం రాదా? పార్టీ ఎవరు చేస్తున్నారు? ఒక వార్డు ఇన్ఛార్జ్ లేకుండా అక్కడ పార్టీలో చేర్పులు ఎలా వచ్చారండి మీరు? ఇప్పుడు దాకా ఎందుకు మాట్లాడు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇప్పుడు దాకా మీరు వార్డులు టచ్ చేయలే. ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే గారు నిలబడుతున్నారు అని చెప్పి మీరు వార్డులు గుర్తొస్తుంది, కానీ ఇంక అసలు మినిమం నాలెడ్జ్ లేకుండా మీరు వార్డులు టచ్ చేస్తున్నారు. వార్డులో what is what కనుక్కోకుండా కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోతున్నారు. రోడ్లు కంప్లీట్ అవ్వట్లేదు, అక్కడ ఉన్న రోడ్లు వేయట్లేదు. మళ్ళీ సీతంపేటలో ఆర్చి అంటున్నారు, ఆర్చి కూడా లేదు. అసలు ఆర్చి కూడా పెట్టకూడదు సార్. ఇది నమస్కారం.